హలో అండి, అందరికీ నమస్కారం. మీరు ఈ ఫోటోలో చూసిన ఆమె పేరు ఆద్య. ఈమె వయసు వచ్చి కేవలం ఇరవై ఆరు సంవత్సరాలు మాత్రమే ఉంటాయండి. ఈమె వరంగల్లో ఉంటారంట. ఈమె మంచి హైట్, పర్సనాలిటీ కలిగి చూడటానికి చాలా బాగుంటారు. ఈమె భర్తకి హార్ట్ స్ట్రోక్ వచ్చి రీసెంట్గా చనిపోయారట. అయితే తల్లిదండ్రులు, అత్తమామల దగ్గర కాకుండా ఈవిడ ఒంటరిగా ఉంటున్నారు. ఈమెకి ఇంతవరకు పిల్లలైతే లేరండి. ఈమె సపరేట్గానే వరంగల్లో ఉంటూ చిన్న జాబ్ అయితే చేసుకుంటూ బిజినెస్ స్టార్ట్ చేయాలి అని అనుకుంటున్నారు. అక్కడ పని చేయటానికి ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు కావాలి అనుకుంటున్నారు. ఈవిడ బిజినెస్ కూడా రెస్టారెంట్ బిజినెస్ చేయాలి అనుకుంటున్నారు. అమ్మాయి అయినా పర్లేదు, అబ్బాయిలైనా పర్లేదు అంటున్నారు. తనకు చేతనైన అంత హెల్ప్ చేస్తాను. నాతో నమ్మకంగా పని చేయాలి. నేను స్టార్ట్ చేయబోయే బిజినెస్కు హెల్ప్ చేయాలి. ఫైనాన్షియల్గా అన్ని నేనే చూసుకుంటాను. జస్ట్ నాకు హెల్ప్ చేస్తే చాలు. శాలరీ కూడా ఇరవై ఐదు నుండి ముప్పై వేల దాకా నేను ఇవ్వగలను. మీకు ఆఫర్ నచ్చిందంటే నన్ను కాంటాక్ట్ అవ్వండి. అబ్బాయిలైనా పర్లేదు, వంటలో ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు కావాలి. అలాగే నమ్మకంగా వచ్చిన కస్టమర్స్ని రిసీవ్ చేసుకోవాలి. ఇంగ్లీష్ వచ్చి ఉండాలి. నచ్చితే కాంటాక్ట్ అవ్వచ్చు. వీడియోలో మీకు నచ్చితే కామెంట్ చేయండి. Thank you. ఈమెకు డబ్బు పరంగా అయితే ఏ ప్రాబ్లం లేదంటున్నారు. కానీ ఈమెకు ఎవరు లే తోడు కూడా లేకపోయేసరికి చాలా ఒంటరిగా ఫీల్ అవుతున్నాను అంటున్నారు. ఈమెకు తోడుగా ఉంటూ ఈమెకు అన్ని విధాలుగా బాగా చూసుకునేవారు కావాలంట. నచ్చినట్లయితే మెయిల్ ద్వారా కాంటాక్ట్ అవ్వండి. మీకు ఓకే అనుకున్నట్లయితే ఒక లైక్ ఇచ్చి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇటువంటి సంబంధాలు మన ఛానల్లో ఉన్నాయండి. వాటిని ఒకసారి విజిట్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.